Friends, welcome back to our channel. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? వీడియో ఏం లేదండి, ఆనంది ఆదిత్య అయితే ఈ రోజుతో ఈ రోజుతో ఒక్కటవబోతున్నాడు. అది ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీకు వీడియోలో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మొదటి నుంచి నేను మీతో చెప్పినదైతే జరిగింది. ఆదిత్యకి ఆనంది ద్వారానే కాళ్ళు వస్తాయని చెప్పాను. ఆనందిని భార్యగా ఒప్పుకుంటాడని చెప్పాను. ఇవన్నీ మనం చెప్పినయే జరిగినాయి అనమాట. ఇంకెందుకు లేటు, మనం చెప్పే స్టోరీస్ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎంతో అవసరం అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీడియా మీతో వీడియోలతో ఇలా మీ ముందుకు వచ్చాను. సో వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఆనంది ఆదిత్య అయితే ఇద్దరు ఒక పని మీద ఆనంది అయితే ఆదిత్యను చూసుకోకుండా ముందుకెళ్తుంది. ఆదిత్య ఆనందిని చూసుకోకుండా వాచ్ పెట్టుకుంటూ వస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరికొకరు తగులుతూ తగిలి ఒకరి మీద ఒకరు పడుతూ ఉంటారు. ఆనందిని చూసి ఆదిత్య మురిసిపోతూ ఉంటాడు. ఆదిత్యని చూసి ఆనంది మురిసిపోతూ ఇద్దరు ఒకరికొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. అయితే ఆదిత్య గారు ప్లీజ్ లెగవండి పైకని ఆనంది అంటూ ఉంటుంది. ఆదిత్య అయితే ఆదిత్య అయితే ఆనంది మీద పైన పడి ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటాడు. ఆదిత్య గారు ప్లీజ్ లెగండి నా పైన అని ఆనంది అనటంతో ఆదిత్య అయితే నవ్వుకుంటూ పైకి లెగుస్తాడు. Sorry Anandi, sorry sorry Anandi అని చెప్పేసి అంటూ ఉండగా సరే అని చెప్పేసి ఆదిత్య అయితే, ఎందుకు ఆదిత్య గారు సారీ చెప్తున్నారు, మీరు నా భర్త, మీరు నాకు సారీ ఎందుకు చెప్తున్నారని ఆనంది అంటూ ఉంటుంది. ఆ మాటకైతే ఆదిత్య నవ్వుకుంటూ బయటికి వెళ్తాడు. ఆనంది అయితే అలాగే నవ్వుతూ బయటకు వస్తుంది. వీళ్ళిద్దరిని చూసి అయితే సునంద అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి వీళ్ళిద్దరు చాలా సంతోషంగా ఉన్నారు, ఇదే కదా నాకు కావాల్సింది, వీళ్ళిద్దరు సంతోషంగా ఉండడమే ఉండటమే కదా నాకు కావాల్సింది అని చెప్పేసి సునంద అయితే శ్రీకాంత్ అయితే శశికాంత్ అయితే అనుకుంటూ ఉంటారు ఇద్దరు. ఇంకా ఆనందికి ఆదిత్యకి ఇద్దరికి శాంతి ముహూర్తం పెట్టించాలని ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి సునంద ఏంటి సునంద ఆలోచిస్తూ ఉన్నావు అంటే, ఏం లేదండి, ఆదిత్య ఆనంది ఇలా సంతోషంగా ఉంటే నాకు చూడటానికి చాలా ఆనందంగా ఉంది అంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటాడు. ఇంకా అత్తయ్య గారు మేము ఆఫీస్కి వెళ్తున్నామని ఆనంది అయితే ఇంకా చెప్తూ ఉంటుందన్నమాట. చెప్పడంతో సరే అని చెప్పేసి వెళ్ళి రండి అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఇద్దరైతే ఆఫీస్కి అయితే వెళ్తూ ఉంటారు. ఆనంది అయితే ఆదిత్యకి వెళ్ళి చూస్తూ ఉండగా ఆదిత్య కూడా ఆనందికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఏంటి ఆనంది అలా చూస్తున్నావు అంటే, అది కాదు ఆదిత్య గారు ఇందాక మీరు అని చెప్పేసి అంటూ ఉంటుంది ఆనంది. ఇందాక నేను ఏం చేశాను ఆనంది అంటే, ఏం చేశానో మీకు తెలీదా అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటాడు. సరే అని ఇద్దరు సిగ్గుపడుతూ ఉంటారు. ఎందుకు సిగ్గుపడుతున్నారు ఏంటో తెలియకుండా ఇద్దరు సిగ్గుపడుతూ ఉంటారు. సరే అని ఇంకా ఆనంది అయితే ఆఫీస్లోకి వెళ్ళి ఆదిత్యకి ఇంకా చెప్పకుండా సర్ప్రైజ్ అయితే ఇస్తుంది. ఆఫీస్లో అందరూ అయితే ఆదిత్య సార్ కంగ్రాట్స్ కంగ్రాట్స్ అని చెప్పి అంటూ ఉంటారు. కంగ్రాట్స్ ఎందుకంటే మనం కొత్త వెంచర్కి టెండర్ వేశాం కదా, ఆ టెండర్ మనకే వచ్చింది సార్ అని చెప్పగానే ఇంకా ఆనందికి వెళ్ళి చూసి Aditya thank you thank you so much Anandi, ఇదంతా నీ వల్లే సాధ్యం అని చెప్పి అంటూ ఉంటే, ఇదంతా నా వల్లే ఎందుకు ఆదిత్య గారు సాధ్యం, దేని వెనక మీ కృషి కూడా ఉందని చెప్పేసి అంటూ ఉంటుంది ఆనంది. ఆనంది ఆదిత్య అయితే ఈ ఆనందాన్ని షేర్ చేసుకోవాలని ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళి ఇంకా సునందతో సీకా అదే ఆదిత్య వాళ్ళ అమ్మ నాన్నతో ఇద్దరి ఇద్దరితో చెప్పి షేర్ చేసుకొని అయితే సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇంకా ఆనంది ఆదిత్య అయితే చాలా సంతోషంగా ఉంటారు. ఆనంది అయితే ఆదిత్యకి ఇంకా పాలు ఇచ్చి కింద పనుకోబోతుండగా ఆదిత్య అయితే ఆనంది ఎందుకు కింద పనుకుంటున్నావు రా, వచ్చి ఇదిగో మంచం మీద పనుకొని ఆదిత్య చెప్పడంతో ఆనంది అయితే ఆదిత్య గారు నిజమేనా అని అంటూ ఉంటుంది. ఏంటి ఆనంది, నా మనసులోనే నీకు స్నానం ఇస్తే నా మంచం మీద నీకు స్నానం ఇవ్వలేను అనుకుంటున్నావా, వచ్చి పనుకొని ఆదిత్య అనడంతో ఆనంది సంతోషిస్తూ ఆదిత్య పక్కనైతే పనుకుంటుంది. అయితే ఆనంది ఆదిత్య ఇద్దరైతే ఆదమర్చి నిద్రపోతూ ఉంటారు. అయితే ఆదిత్య నిద్రలో తెలియక ఆనంది మీద కాలేసి నిద్రపోతూ ఉంటాడు. ఆనంది అయితే అది చూసి తెల్లారి షాక్ అయిపోతుంది అంటే ఇంకా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది ఆదిత్యకి. చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏంటి నెక్స్ట్ వీడియోలో అనేది, ఇద్దరు ఒక్కటైపోతారా లేదా శాంతి ముహూర్తం దాకా ఆగుతారనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.